తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్లో సమాజ చైతన్య సమావేశం. ఈ సమావేశంలో రిటైర్డ్ ప్రొఫెసర్, ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ రామకృష్ణ ముఖ్య అతిథులు. ఇటీవల కోట షాదీ మందిర్లో ఆత్మీయ గౌరవ సభ నిర్వహించి ముఖ్య అతిథులైన సిఐ వెంకటరమణ గారికి ఘన సన్మానం నిర్వహించారు. ఒక దళిత తేజస్సు అయిన సిఐ వెంకటరమణ గారికి పలు మండలాల నుంచి విచ్చేసి ఘనంగా సన్మానించినందుకు డాక్టర్ రామకృష్ణ గారు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాన్ని చేపట్టిన యానాటి మస్తానయ్య, కర్లపూడి రాంబాబును డాక్టర్ రామకృష్ణ గారు, ప్రిన్సిపల్ రంగనాథ్ గారు, కృష్ణయ్య, ప్రతాప్, చిరంజీవి గారు, పోలయ్య, బాబు గారు, అశోక్ రెడ్డి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తున్నారని వారు తెలియజేశారు. ఈ గౌరవ ఆత్మీయ సభ సమావేశానికి విచ్చేసి సన్మాన గ్రహీతులైన సిఐ వెంకటరమణ గారికి వారు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా, ఘనంగా స్థాయికి మించి నిర్వహించారని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో సమాజ చైతన్య సమితి నిర్వాహకులు డాక్టర్ రామకృష్ణ, రంగనాథ్, కృష్ణయ్య, కారల్ మస్తానయ్య అందరూ కలిసి వారికి ఇలాంటి దళిత తేజస్సు ముద్దు బిడ్డలను గుర్తించి మరెన్నో కార్యక్రమాలను సొంత నిధులతో చేయాలని, మీకు మా సహకారం ఎప్పుడూ ఉంటుందని తెలియజేశారు. సమాజ చైతన్య సమితి ద్వారా మీకు అభినందనలు తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ వయస్సులో చిన్నవారి ఈ వయస్సులో రిపీట్ వయస్సులో చిన్నవారైనా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధన చేస్తున్నందుకు ధన్యవాదములు తెలియజేశారు.
ఇప్పుడు కనీ విని ఎరుగని రీతిలో గబ్బర్ సింగ్ గారికి సన్మానం చేయడం నా కళ్ళారా చూశాను. నాకు చాలా ఆనందమైంది. ఎందుకంటే ఒక దళిత ఆఫీసర్కి, అందులో ఎటువంటి ఆఫీసర్ అంటే మన గబ్బర్ సింగ్ గారు నాకైతే తెలియదు, అలా చూసేదాకా విన్నాను కానీ తెలియదు. కానీ పోలీస్ అంటే ఆ సినిమాలో మనం చూస్తుంటాం, ఆ యొక్క సమస్యని చేతిలోకి తీసుకుంటుంది. రాను రాను ఇంకా కొన్ని కార్యక్రమాలు మేము తీసుకోవాలని నిర్ణయించుకున్నాం. దీనికి యొక్క మీ మన మన మిత్రులైన మస్తానయ్య, రాంబాబు, మధు, అలాగే ప్రకాష్ వీళ్ళు ఎట్టయితే మన మన సన్మాన కార్యక్రమాలు సక్సెస్ చేశారో అదేవిధంగా మా సమాజ చైతన్య సమితి కూడా మీ యొక్క తోడ్పాటు ఇచ్చి మా యొక్క మంచి యొక్క ఎయిమ్ని, ఆ యొక్క గోల్ని, ఈ సమాజం చైతన్యపరచాలనే ఒక లక్ష్యాన్ని, ఈ లక్ష్యం సాధనలో మీరు కూడా పాలు పంచుకొని మాకు మరింత శక్తిని ఇచ్చి మాకు మమ్మల్ని ముందుకు నడపాలని మీ ఇలాగే ఈ సమాజ చైతన్య సమితిలో ఉన్న ముఖ్యమైన కార్యకర్తలు, ముఖ్యమైన మెంబర్స్ దగ్గర పదమూడు మంది ఉన్నాము. ఈ పదమూడు మంది కూడా మేము ఒకటే ఒక దీంతో ఉన్నాము. మేము ఎవరిని డబ్బులు అడగకూడదు, ఎక్కడ పోయినా డబ్బులు వసూలు చేయకూడదు.
సునీల, ఒక పది నిమిషాలు చేస్తే మీటింగ్లో ఉన్నాను.
అది ఎంత కార్యక్రమమైనా మే మేమే పెట్టుకోవాలి, ఎంత డబ్బు ఖర్చు అయినా మేమే పెట్టుకోవాలనే ఉద్దేశంతో మేము సమాజ చైతన్య సమితిని ముందుకు నడుపుతున్నాం. దీనిలో ముఖ్యమైన భూమిక మన రంగనాథ్ గారు, మన కృష్ణయ్య గారు తీసుకుంటున్నారు. కృష్ణ కృష్ణయ్య గారు దీనిలో మెయిన్ యాంకర్గా ఉన్నారు. మన రంగనాథ్ గారు, ప్రిన్సిపల్ గారు, మన్పూల్ గారు, అతను అతని యొక్క మైండ్లోంచి వచ్చిన ఇంటలెక్చువల్స్ మైండ్ ఈ ఆస్పెక్ట్స్ అన్ని, ఐడియాస్ అన్నీ కూడా మేము ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నాం. దీనిలో మాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్న మా కార్లు కానీ, పోలయ్య కానీ, మిగిలిన అందరి వ్యక్తులు కూడా, మన ప్రతాప్ కానీ, బాబు కానీ, మేము ఎప్పుడు ఎక్కడ ఏ మీటింగ్ పెట్టినా కూడా దాన్ని ఏదైనా కానీ మిస్ చేయకుండా ఈ యొక్క సమాజ చైతన్య సమితితో అడుగులు వేస్తున్న వీళ్ళకి అందరికీ కూడా పేరు పేరున కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరి యొక్క సంఘీభావం మాకు తెలిసి రాను రాను భవిష్యత్తులో ఇలాంటి మంచి మంచి ప్రోగ్రాంలు పెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్ తెలుపుకుంటూ.
నాలుగు నెలల నుంచి ఈ సమాజ చైతన్య సమితి ఏర్పడిన నాటి నుంచి అనేక కార్యక్రమాలు సమాజంలో చేసుకుంటూ ముందుకు దూసుకుపోతున్న ఈ సమాజ చైతన్య సమితి సభ్యులకి ముందుగా జేబీఎం తెలియజేస్తున్నాను. మరి నిన్నగాక మొన్న కోటలో షాదీ మందిర్లో జరిగిన మన దళిత ముద్దుబిడ్డ అయినటువంటి తురక వెంకటరమణ గారు ఉరఫ్ గబ్బర్ సింగ్ సిఐ ప్రమోషన్ వచ్చిన తర్వాత సన్మాన కార్యక్రమాన్ని చేసినటువంటి మన మిత్రులు రాంబాబు, మస్తానయ్య, మధు, ప్రకాష్, ప్రతాప్, మణి సమాజ చైతన్య సమితి టీం అందరూ కలిసి సమిష్టిగా ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ పేరు పేరు వంతున జైభీములు తెలియజేస్తున్నాను. మరి ఈ విషయాలు మనం విశ్లేషించుకొని ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఎంతో వ్యయ ప్రయాసంతో ఆ కార్యక్రమాన్ని చేశారు. దాని వెనక వాళ్ళు పడిన కష్టం ఎంతో ఉందని మనందరికీ తెలుసు. ఎందుకంటే ఒక కార్యక్రమాన్ని చేయాలంటే దానికి వెనక బ్యాక్గ్రౌండ్ చాలా ప్రయాసతో కూడిన, డబ్బులతో కూడిన, ఆర్థిక పరిస్థితులతో కూడిన విషయాలు ఉంటాయి. అలాంటి పరిస్థితుల్ని వాళ్ళు నాకు తెలిసి చాలా చిన్న బిడ్డలనే చెప్పాలి. ఎందుకంటే మరి మస్తానయ్య కానీ, రాంబాబు కానీ వీళ్ళందరూ ఆ దాన్ని అంత పెద్ద కార్యక్రమాన్ని చేసే అంత స్థాయి స్తోమత లేని వ్యక్తులు అయినప్పటికీ అంత గుండె ధైర్యంగా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా.
మనలో మస్తాని బాగున్నాడు, రాంబాబు బాగున్నాడు, రాంబాబుకి బాగా ఇమేజ్ వచ్చింది, అది తప్పది. రాంబాబుకి వచ్చిందంటే మనకు వచ్చింది, డాక్టర్ రంగనాథ్ సార్కి వచ్చిందంటే మనకు వచ్చింది. ఈ ఫీలింగ్తో ఈ సమాజ చైతన్య ముందుకు అడిగేస్తుంది. ఫస్ట్ ఈ సభాముఖంగా ఇంతటితో నన్ను విరమించుకుంటూ వచ్చిన పెద్దలకి జై భీమ్.
జై భీమ్.